హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఇలా గ్రేవీగా చికెన్ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీ, పరోటాల్లోకి, ప్లెయిన్ బగార్ రైస్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఒక రెండు స్పూన్ల పెరుగును వేసి ఈ ఉప్పు, కారం, పెరుగు అంతా కూడా ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఈ ముక్కలన్నీ కూడా వేసుకొని వీటిలో నుంచి వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా ముక్కలను బాగా వేపుకోవాలి. ముక్కలు అనేవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా వేగనివ్వాలండి. ఇలా ముక్కలన్నీ కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి కావాల్సిన మసాలాలు ఉల్లిపాయ ముక్కలు, బాదం పప్పు, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి. అదే ప్యాన్లో ఆయిల్లో కొంచెం వేసుకొని ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, బాదం పప్పు, ఎండు కొబ్బరి కూడా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, ఉల్లిపాయ వేగన అవసరం లేదండి, కొంచెం మెత్తబడేంత వరకు ఇలా స్టవ్ను సిమ్లో ఉంచుకొని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొన్ని వాటర్ పోసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ రెండు చిన్న టమాటాలండి సన్నగా తరుక్కొని తీసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, వీటిని కూడా నూనెలో వేసి టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దను కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి స్టవ్ను సిమ్లో ఉంచుకొని మసాలా మాడిపోకుండా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం వేపుకున్న చికెన్ ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలిపి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క పది నిమిషాలు ఇది ఉడికి దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.